హాయ్ ఫ్రెండ్స్, నేను ఆంజనేయ స్వామి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ ప్రదక్షిణాలు వేసేటప్పుడు అయితే నేను పొద్దుటే ఈరోజు అయితే ఎండ పడకముందే స్వామివారి దగ్గర ప్రదక్షిణాలు వేయాలి అనుకున్నాను. అప్పటికే ఎండ అయితే వచ్చేసిందండి. ఇంకా అలాగే అయ్యగారు వాళ్ళు వచ్చారు, స్వామివారికి అయితే పూజ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ పూజ అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. నేనైతే స్వామివారి చుట్టూ అయితే జై శ్రీరామ్ అంటూ స్వామివారికి అయితే ప్రదక్షిణాలు అయితే వేస్తున్నానండి. ప్రదక్షిణాలు వేసేటప్పుడు అయితే నా చేతిలో ఒక కవర్ ఉంది చూసారా అండి, అవి పూల కవర్ అన్నమాట. ఇంకా ప్రదక్షిణాలు వేసేటప్పుడు చాలామంది మనం తెలియక ఒక కార్డు తీసుకుని కార్డులో నూట ఎనిమిది అని ఉంటే మనం రౌండ్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఒక నెంబర్ కొట్టేసుకుంటూ మనం రౌండ్స్ వేస్తాం కదా, అలా వేయకూడదని అయితే నాకైతే ఒక అయ్యగారు అయితే చెప్పారండి. మరి ఎలా వేయాలండి అని అయితే తను అడిగాను. అడిగితే అన్నారు, ఏమన్నా పువ్వులు తీసుకోవాలి కనమ్మా, అలా మీరు రౌండ్స్ తిరుక్కుంటూ ఒక నెంబర్ కొట్టేశారు కదా, అవైతే అసలు కరెక్ట్ కాదు ఆ పూజ, అది అలా చేయకూడదు అని చెప్పేసి అన్నారండి. అంటే మరి ఎలా చేయాలో చెప్పండి అంటే, చామంతులు, గులాబీలు, మల్లెలు ఏమైనా ఒక పువ్వులు అయితే తీసుకోండి. పువ్వులు తీసుకొని మీరు ఎన్ని ప్రదక్షిణాలు అనుకుంటే అన్ని ప్రదక్షిణాలకి అన్ని పువ్వులు ఇంటి దగ్గర లెక్క పెట్టుకొని గుడికి వచ్చి చక్కగా ప్రదక్షిణాలు వాటితో వేయండి. వేసేటప్పుడు అంకెల్లాగా వాటిని లెక్క పెట్టుకోండి అన్నారు. ఇంకా నేనైతే ఈ నైట్ అయితే చామంతి పూలు అయితే తీసుకొచ్చానండి. మార్కెట్కి వెళ్ళి మా వారు నేనైతే చామంతులు తెచ్చాము. చామంతులు అలాగే స్వామివారికి మామిడి పళ్ళు, ఇంట్లో ఉన్న తమలపాకులు అన్నమాట అన్నీ రెడీ చేసుకొని పొద్దుటే వచ్చి నేనైతే ఇలా అయితే ప్రదక్షిణాలు వేస్తున్నాను. ప్రదక్షిణాలు అయితే ఎండ పడక ముందుకే అయిపోవాలి అనుకున్నాను, కాస్త అయితే ఎండ అయితే వచ్చేసింది. అదిగోండి అన్నీ స్వామివారికి అయితే ఇచ్చానన్నమాట. ఇంకా స్వామివారికి అయితే పూజ చేస్తున్నారు. నేను ప్రదక్షిణాలు వేస్తూ అక్కడ లెక్కబెట్టిన పువ్వులే చూడండి స్వామివారికి అయితే అక్కడికైతే చేరాయి తన పాదాల దగ్గరికి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి, చాలా సంతోషం అనిపించింది అనమాట. నేను ఇచ్చిన తమలపాకులు కూడా స్వామివారి ముందు అయితే అలా పెట్టారు. ఇంకా చెప్పలేను అనమాట, ఇక మాటల్లోనైతే చెప్పలేను, ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. స్వామివారి దగ్గర సింధూరం తీసుకొచ్చి అయితే నాకైతే అయ్యగారు అయితే నుదుట అయితే పెట్టారు. ఇంకా తర్వాత నేను తీసుకెళ్ళిన పండ్లు కూడా స్వామివారికి నైవేద్యంగా అయితే సమర్పించారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పుడైనా సరే కార్డుతోని ప్రదక్షిణాలు వేసినప్పుడు కార్డు తీసుకెళ్ళి స్వామివారి ముందు పెట్టేసి అలా పూజ చేసేవాళ్ళు అనమాట. ఈరోజైతే నేను ఆ పూలు కౌంటింగ్ చేసిన పూలన్నీ తీసుకెళ్ళి స్వామివారికి ఇలా చక్కగా అలంకరించేసి అలా పూజ చేసి నేను తీసుకెళ్ళిన తమలపాకులు పండ్లు అలా పెట్టేసి స్వామివారికి పూజ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా సంతోషంగా కూడా ఉంది. ఆ తర్వాతకి స్వామివారికి అయితే హారతి ఇచ్చారు. ఇంకా నేను కూడా హారతి తీసుకొని జై శ్రీరామ్ అంటూ స్వామివారిని అయితే తలుచుకొని చక్కగా దండం పెట్టుకున్నానండి. తర్వాత గోత్రనామాలు చెప్పేసి తీర్థప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా నేను తీర్థప్రసాదం తీసుకొని ఈరోజు అయితే శనివారం రోజు గుళ్ళోనైతే పులిహార అంట. ఇంకా స్వామివారు అయితే పులిహార తీసుకొని మా వారైతే ఇంకా అయిపోయిందమ్మా నీ ప్రదక్షిణాలు అని చెప్పేసి అన్నారు. అయిపోయింది బావ అంటే నన్ను తీసుకెళ్ళడానికైతే గుడికి వచ్చారు. ఆ తర్వాతకి నేను ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అలాగే శనేశ్వరుడికి అయితే దండం పెట్టుకున్నాను. జై శ్రీరామ్.